మూసీ బ్యూటిఫికేషన్ కు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం బీజం వేస్తే దానిని భుజాలకెత్తుకుని రేవంత్ సర్కార్ మోస్తుందని సెటైర్లు వేశారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. మూసీ ఒడ్డున పేదల ఇళ్లను కూల్చేయడాన్ని తక్షణమే ఆపాలని డిమాండ్ చేశారు. ఆయన మూసీ బ్యూటిఫికేషన్ చేస్తే డెబ్బై శాతం డ్రైనేజ్ వాటర్ ఎక్కడికి పోతుందో చెప్పాలని కాంగ్రెస్ సర్కార్ని ప్రశ్నించారు కిషన్ రెడ్డి.
టీఆర్ఎస్ ప్రభుత్వమే దీనికి బీజం వేసింది, బ్యూటిఫికేషన్ బీజం. దీన్ని రేవంత్ రెడ్డి గారు భుజాల మీద ఎత్తుకొని ఈరోజు ప్రజల మీద, కడుపుల మీద తన్నుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. అక్రమ కట్టడాల పేరు మీద పేదల ఇళ్లను కూల్చేటువంటి ప్రయత్నం ఏదైతే చేస్తుందో భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము, ఖండిస్తున్నాము. ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాల్సిందిగా ఈ చర్యలను డిమాండ్ కూడా చేస్తా ఉన్నాం. ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి డెబ్బై శాతం డ్రైనేజ్ అంతా కూడా మూసీలో కలుస్తుంది. మీరు బ్యూటిఫికేషన్ మూసీ వేస్తే ఈ డ్రైనేజ్ నీళ్ళంతా ఎక్కడ పోతే చెప్పాలి. డ్రైనేజ్ సమస్య పరిష్కారం చేయకుండా, స్ట్రామ్ వాటర్ సమస్య పరిష్కారం చేయకుండా ఈరోజు లక్ష యాభై వేల కోట్లతో మూసీ బ్యూటిఫికేషన్ పేరుతో మీరు చేస్తున్నటువంటి చర్యలు ఏవైతున్నాయో.